హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో శ్రీశైలం ఆలయానికి 1 కిలోమీటర్ దూరంలో ఉన్న ట్రైబల్ మ్యూజియం ని చూద్దాం రండి. ఫ్రెండ్స్, రీసెంట్గా మేము శ్రీశైలం అయితే వెళ్ళామండి. అయితే అక్కడ చెంచులక్ష్మి ట్రైబల్ మ్యూజియం అని చెప్పేసి ఆలయానికి 1 కిలోమీటర్ దూరంలోనే అయితే ఉంటుందండి. ఇక్కడికైతే వెళ్ళామండి. పిల్లలతో వెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఈ మ్యూజియంని సందర్శించండి. చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. పిల్లలకి అనేక రకాల యాక్టివిటీస్ అనేవి మనకి లోపల వైపు అయితే ఉన్నాయండి. పిల్లలతో వెళ్తే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. లోపల ఆడుకుంటానికి చాలా రకాల వెరైటీస్ ఐటమ్స్ అనేవి ఉంటాయి. అలాగే వాళ్ళు చూసి అక్కడ నేర్చుకునే ఐటమ్స్ ఉంటాయి. అలాగే మ్యూజియం అనేది ఒకటి ఉంటుందండి. ఆ మ్యూజియంలో ఆ కాలం నాటి కొన్ని వస్తువులు, అలాగే అప్పట్లో ఉండే మనుషులు ఎలా ఉంటారు, ఏంటి వాళ్ళ సాంప్రదాయ వృత్తులు ఏంటి, అలాగే వాటికి సంబంధించిన వస్తువులు ఏంటి, ఇలాంటి వాటికి సంబంధించినవన్నీ కూడా ఈ మ్యూజియంలో అయితే ఉంటాయండి. చాలా తక్కువ ప్రైజే తీసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రశాంతమైన వాతావరణం, చుట్టూ గ్రీనరీ అనేది ఉంటుంది. చాలా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుందండి. మనం టికెట్ అనేది తీసుకొని లోపలికైతే వచ్చాం. లోపలికి ఎంట్రన్స్ అయిన వెంటనే బ్యూటిఫుల్ గా ఒక ద్వారం, అంటే మనకి అడవిని తలపిస్తూ ఉండేటట్లు ఒక ద్వారాన్ని సెటప్ అయితే చేశారు. ఈ చిన్న గృహలాగా, అలాగే సైడ్ వచ్చేసి కొండలు ఇలా ఉండేటట్లు స్టోన్స్ తోటి చెట్లు, అలాగే చెట్ల ఒక ఏర్లు ఇలాంటివన్నీ వచ్చినట్లు, పైన 2 మంకీస్ ఉండేటట్లు ద్వారాన్ని మనకి ఈ విధంగా అయితే సెటప్ చేశారండి. దీన్ని దాటుకొని మనం లోపలికి వెళ్ళినట్లయితే మ్యూజియంకి వెళ్ళడానికి రూట్ అనేది ఉంటుంది. మొత్తం కూడా టైల్స్ అనేవి వేసి చాలా బ్యూటిఫుల్ గా అయితే మొత్తం మనకి డిజైన్స్ తోటి చాలా చాలా లోపల ఇంకా అనేక రకాలైన యాక్టివిటీస్ చేసుకునేటట్లు వెరైటీ వెరైటీస్ అన్ని కూడా మనకి లోపల అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా చూసుకుంటూ పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారండి, చాలా బాగా. నల్లమల కొండల్లో గిరిజనులు ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళ సంస్కృతి ఎలా ఉంటుంది, జీవన శైలి ఎలా ఉంటుంది, ఇలాంటి వాటికి సంబంధించిన విగ్రహాలు, బొమ్మలు ఇలాంటివన్నీ కూడా మనకి లోపల పక్క అయితే చూసేటట్లు మనకి ప్రదర్శనకైతే పెట్టడం జరిగిందండి. ఇవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయండి. చుట్టూ లొకేషన్ కూడా మొత్తం సూపర్గా అయితే ఉందండి. మొత్తం ఎక్కడ చూసినా సరే గ్రీనరీతో అయితే చాలా బ్యూటిఫుల్గా ఈ ప్లేస్ అనేది ఉందండి. ఇక ఈ ట్రైబల్ మ్యూజియం మనకి శ్రీశైల ఆలయానికి అతి సమీపంలో 1 కిలోమీటర్ దూరంలోనే ఉంటుందండి. మనకి ఇక్కడ శివలింగం ఆకారం వేసి ఇక్కడ మనకి ఇచ్చారు చూసారా. ఇది ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది ఎంట్రన్స్ అండి మ్యూజియంలోకి.
గిరిజన సంస్కృతి సాంప్రదాయాల ప్రదర్శనశాల అని చెప్పి మనకు ఒక బోర్డు కూడా మనకి ఎంట్రన్స్ లో అయితే ఇవ్వటం జరిగింది. మనం ఎంట్రన్స్ అయిన ద్వారం కూడా ఈ పక్కనే ఉంది చూసారా, ఈ పక్కనే ఉంటుంది అనమాట. కాకపోతే కొంచెం ముందుకు వెళ్ళి లోపల ఇంకా వెరైటీస్ అయితే ఉన్నాయి కదా, అవన్నీ కూడా మనం ఎక్స్పీరియన్స్ చేసుకొని తర్వాత ఈ మ్యూజియంలోకి మనం ఎంట్రన్స్ అయినట్లయితే మనం ఇవన్నీ కూడా చూడవచ్చండి. ఇక్కడ గిరిజనులు ఎలా ఉండేవారు, వారు పూజించే దేవీ దేవతల యొక్క విగ్రహాలు, అలాగే ఇక్కడ మీరు పుట్ట ఇవన్నీ చూస్తున్నారు కదా, వీటికి సంబంధించిన డీటెయిల్స్, అలాగే ఇక్కడ ఏమేమి వస్తువులు ఉన్నాయి వాటికి సంబంధించిన డీటెయిల్స్ అవన్నీ కూడా మనకి ఇక్కడ బోర్డులో అయితే వేసేసి పెట్టి ఉంటారు. మీరు అవన్నీ చదువుకుంటూ చూసుకుంటూ ముందుకైతే వెళ్తే మనకి ఇంకా వెరైటీ వెరైటీగా వాళ్ళు చేసేవన్నీ కూడా మనకి యాక్టివిటీస్ అనేవి లోపలైతే ఉంటాయండి. అప్పట్లో వీళ్ళు జీవించిన జీవన శైలి, వాళ్ళు ఉపయోగించిన వస్తువులు అవన్నీ కూడా మీరు ఇక్కడ చూడవచ్చు. అప్పట్లో ఇల్లులు ఎలా ఉండేవి, మనకి పూరిల్లులు ఉంటాయి కదా, ఆ టైప్లో ఉండేటట్టు మనకి ఇల్లుల యొక్క సెటప్, అలాగే వాళ్ళు వండుకునే వంట సామాగ్రి కానీ అలాంటి వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉండేటట్లు మొత్తం బొమ్మల రూపంలో వీటిలో ఈ మ్యూజియంలో మనకి అందించడం జరిగిందండి. ఇవన్నీ కూడా మీరు చూసుకుంటూ, ఇది 2 ఫ్లోర్లుగా అయితే ఉంటుంది. ప్రజెంట్ మనం స్టార్టింగ్ కింద ఫ్లోర్లో అయితే ఉన్నాం. పై ఫ్లోర్లో కూడా ఇంకా కొన్ని వెరైటీ వెరైటీస్ అయితే ఉన్నాయి. అవి కూడా చూసుకుంటూ వెళ్దాం. ఇక్కడ చూసినట్లయితే బ్రిడ్జి మొత్తం ఒక కొండ సెటప్ని ఈ కింద అయితే మనకి బిల్డ్ చేశారండి. ఇవన్నీ కూడా మీరు చూడవచ్చు. ఇలా ఇవన్నీ చూసుకుంటూ మనకి ఇక్కడ స్టెప్స్ అనేవి ఉన్నాయండి. ఈ స్టెప్స్ అనేవి ఎక్కేసి మనకి పైకి వచ్చినట్లయితే ఇక్కడ మరొక వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా మనకి ఇక్కడ ఇవ్వటం జరిగిందండి. అప్పట్లో ఉపయోగించిన మనకి రోకళ్ళు ఉంటాయి కదా, అలాంటి రోకళ్ళు కానీ, అలాగే బుట్టలు, అలాగే మనకి సంకటి తెడ్డులు ఇలాంటివన్నీ ఉంటాయండి. అవన్నీ కూడా ఇక్కడ అవన్నీ ప్రదర్శించే చోట అయితే మనకి పెట్టడం జరిగింది. చాటలు, అలాగే తిరగలి తిప్పే ఇవి ఉంటాయి. అలాగే మనకి బొంగు ఉంటుంది కదా, ఈ మనకి బొంగు సంబంధించిన కొన్ని డీటెయిల్స్ ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ పెట్టిన ప్రతి ఒక్క వస్తువు నేమ్స్ అనేవి మనకి పక్కనే బోర్డు అనేది ఉంటుంది. ఈ బోర్డులో మనకి వివరంగా ఏమేమి ఇక్కడ పెట్టారనేది మొత్తం కూడా మనకి ఇక్కడైతే ఉంటుందండి. ఇక్కడ చూసుకోవచ్చు. చెంచు తాత్కాలిక నివాసం అని చెప్పేసి దీనికి టైటిల్ అయితే ఇవ్వటం జరిగింది. ఇంకా అలాగే దాటిన తర్వాత మరొక వస్తువులు వాటికి సంబంధించినవి కూడా ఇక్కడైతే ఇవ్వటం జరిగిందండి. వీటిలో వచ్చేసి వాళ్ళు పూజించే దేవీ దేవతల విగ్రహాలు ఎట్లా ఉంటాయి, వాటికి ఎలా ఉంటాయి అనేది ఇక్కడ మనకి డెమో అయితే ఇచ్చారు. అలాగే వాళ్ళు వాయించే సంగీత ఇవి ఉంటాయి కదా, సంగీత వాయిద్యాలు, అలాంటి వాటికి సంబంధించినవి, ఆయుధాలు ఉంటాయి, ఆయుధాలకు సంబంధించినవి, వాళ్ళు అప్పట్లో ఎలా నివసించేవారు, వాటిని అన్నిటిని ఎలా ఉపయోగించేవారు అనేది ఇక్కడ డెమో కింద మనకి ఇవ్వటం జరిగింది. వీటికి సంబంధించిన లిస్ట్ కూడా ఇక్కడ రాసి పెట్టి ఉంటాయండి, అవి కూడా చూసుకోవచ్చు. తర్వాత మరొక రథం, అలాగే ఆ రథం పైన ఒక చిన్న శివలింగం అనేది పెట్టారు. ఇంకా ఇక్కడ కూడా మనకి కొన్ని యాక్టివిటీస్ అనేవి వాళ్ళు ఎలా చేసేవారు ఏంటనేది వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడైతే ఇచ్చారండి. ఇవన్నీ కూడా మీరు చూడవచ్చు. అలాగే మ్యూజియం సమీపంలో డైనోసార్ బొమ్మలు, అలాగే వాళ్ళు నివసించిన గుడిసెలు ఇలాంటివన్నీ కూడా మీరు చూడవచ్చండి. ఇవన్నీ కూడా మనకి బయట పక్క అయితే ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా మీరు చూడవచ్చు. పిల్లలైతే చాలా చాలా ఎంజాయ్ చేస్తారండి ఈ మ్యూజియానికి అయితే వెళ్ళటం. మీరు శ్రీశైలం వెళ్ళారంటే, పిల్లలు ఉన్నారంటే కంపల్సరీ ఈ మ్యూజియాన్ని ఒకసారి సందర్శించండి. ఆటోమేటిక్గా మీరే రెండోసారి కూడా వెళ్తారనమాట. ఈ మ్యూజియం యొక్క ఓపెనింగ్ టైమ్స్ వచ్చేసి మనకి ఉదయం 8:30 నుంచి అంటారు, కానీ 9 o'clock అయితే అవుతుందండి. ఈజీగా 9కి టికెట్స్ అలాంటివి అయితే ఇవ్వటం జరుగుతుంది. 9ంటికి తీస్తారు. అలాగే నైట్ వచ్చేసరికి 7, 8 దాకా కూడా మనకి ఈ మ్యూజియం అనేది ఓపెనింగ్లో అయితే ఉంటుంది.
నువ్వా?
బొమ్మలు ఇవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయండి. అప్పట్లో వాళ్ళు ఉపయోగించే పెయింటింగ్స్ అనేవి ఎలా ఉంటాయి అనేది ఇక్కడ ఒక వాల్కి వేసేసి మిగతా వాళ్ళందరూ ఆ పెయింటింగ్స్ని చూస్తున్నట్లు మనకి ఇక్కడ ఒక దృశ్యాన్ని అయితే వీళ్ళు చూపించడం జరిగింది. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందని చెప్పుకోవచ్చు. అలాగే మనకి సోది చెప్తారు కదా, అలాంటి సోది చెప్పే వాయిద్యాలు, వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళకి సంబంధించిన వివరాలు అనేవి అవి కూడా మనకి ఇక్కడైతే ఇవ్వటం జరిగిందండి. ఇవి కూడా మీరు క్లియర్గా అయితే చూడవచ్చు. అలాగే వారు వాయించే వాయిద్యాలు కానీ ఇవన్నీ కూడా మనకి డిస్ప్లే చేశారండి. అన్నీ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయండి. మనకి మీరు వీడియోలో చూస్తుంది ఎలా ఉందో ఏంటో నాకైతే తెలియదు, కానీ డైరెక్ట్గా ఎక్స్పీరియన్స్ చేస్తే మాత్రం ఇవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే మీకు కనిపించడం జరుగుతుంది. అలాగే మంచి ఎక్స్పీరియన్స్ అనేది మీరు పొందడం జరుగుతుంది. శ్రీశైలం వెళ్ళిన వాళ్ళు కొంచెం టైం అనేది ఉన్నట్లయితే కంపల్సరీ ఇవన్నీ చూసుకొని రండి.
ఇక్కడ ఏమున్నాయి? రా, ఇక్కడ ఫోటో తీస్తా. దగ్గర, ఇక్కడ దగ్గర.
ఇవన్నీ పిల్లలకు చూపించడం ద్వారా ఒకప్పుడు ఇలా ఉండేవారు, వీళ్ళ సంస్కృతి అలాగే సాంప్రదాయాలు ఇలా ఉండేవాళ్ళు, మనుషులు ఇలా ఉండేవాళ్ళు, ఇలా జీవనశైలి వీళ్ళ విధానాలు ఇలా ఉన్నాయండి అని చెప్పి ఒక అవగాహన అనేది వాళ్ళకి కలగటం జరుగుతుందండి. ఇప్పట్లో ఇలా అయితే ఎవరు ఉండటం లేదు. మీరు ఇలాంటివన్నీ చూపిస్తే కొంచెం వాళ్ళకి నాలెడ్జ్ అనేది వస్తుంది. వాళ్ళ ఎడ్యుకేషన్లో వాళ్ళకి ఏదైనా ఉపయోగపడే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఇలాంటివి కొంచెం మీరు ఎంకరేజ్ చేయండి పిల్లలకి. ఫ్రెండ్స్, శ్రీశైలంలో మనం చూడవలసిన ప్రదేశాలు ఇంకా చాలానే ఉన్నాయండి. అవి కూడా నేను మీకు కుదిరితే చూపిస్తాను. ఇక ఈ వీడియోలో మీకు ఏదైనా బాగుంది అని అనిపించినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది ఇచ్చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి.